హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో జూలై 1వ తేదీన అందజేసే పెన్షన్లకు సంబంధించి ఎవరికి ఎంత అమౌంట్ అనేది రావడం జరుగుతుంది, అలాగే జూలై 1వ తేదీ నుంచి అందజేసే పెన్షన్లకు సంబంధించిన కొత్త అర్హతలు కూడా రావడం జరిగింది. ఈ యొక్క అర్హతలు అనేది ఏ విధంగా ఉంటాయి, మీకు జూలై 1వ తేదీన పెన్షన్ రావాలంటే కూడా ఎవరికైతే గతంలో పెన్షన్ అనేది తొలగించారో వారితో పాటు కొత్తగా అప్లై చేసుకున్న వారికి సంబంధించి కూడా కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి గ్రీవెన్సీకి సంబంధించి కూడా 3 కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. అంటే ఎవరికైనా సరే పెన్షన్ అప్లై చేసుకోవాలనుకున్నా పెన్షన్ అనేది రాకపోయినా, లేదా ఎవరైనా సరే చనిపోయి ఉన్నా, లేదా కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారి యొక్క పేర్లు అనేది లేకపోయినా, ఇటువంటి కారణాలతో ఎటువంటి పెన్షన్ అనేది ఆపకుండా కొత్త నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి తాజాగా ఎటువంటి నిర్ణయాలు అనేది తీసుకోవడం జరిగింది, మీకు పెన్షన్ అనేది జూలై 1వ తేదీన రావాలంటే ఏం చేయాలి, అలాగే కొత్త వచ్చిన అర్హతలు అనేది ఏమిటి, ఎంత అమౌంట్ అనేది ఎవరెవరికి పెంచడం జరిగింది, టోటల్ గా పెన్షన్ అనేది నలుగురికి సంబంధించి టోటల్ గా నలుగురికి అయితే ఈ యొక్క అమౌంట్ అయితే పెంచడం జరిగింది. ఎవరెవరికి పెంచారు, ఎంత పెంచారు, ఇప్పుడు నేను ఈ యొక్క వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా పెన్షన్ల పెంపుకు సంబంధించి ఎవరెవరికి ఎంత అమౌంట్ అనేది జూలై 1వ తేదీ నుంచి అందజేస్తారు అనే దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సామాజిక భద్రత పెన్షన్లకు సంబంధించి Telugu Desam party, Janasena party, BJP పార్టీకి సంబంధించిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ అమౌంట్ అనేది భారీగా పెంచుతామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఏప్రిల్ 1వ తేదీ నుంచే పెన్షన్ అమౌంట్ అనేది 4,000 అయితే పెంచినట్లు చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. ఏప్రిల్, మే ఈ 3 నెలలకు సంబంధించి 3,000 రూపాయలు, అలాగే జూలై 1వ తేదీన అందజేసే 4,000 రూపాయలు, టోటల్ గా జూలై 1వ తేదీన 7,000 రూపాయల పెన్షన్ అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే 3,000 రూపాయల పెన్షన్ పొందుతున్నారో ఆ యొక్క 3,000 రూపాయల పెన్షన్ మొత్తాన్ని 4,000 రూపాయలకైతే పెంచుతూ జూలై 1వ తేదీన టోటల్ అమౌంట్ అనేది ప్రతి నెల 1వ తేదీ నుంచి అందజేసే అవకాశాన్ని అయితే కల్పిస్తున్నట్లు, ఏప్రిల్ నెల నుంచే ఈ యొక్క 4,000 రూపాయలు పెంచినట్లు చంద్రబాబు నాయుడు గారు గతంలో ఈ యొక్క మేనిఫెస్టోకి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇకపోతే రెండవ అప్డేట్ ఏమిటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఆ యొక్క దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్ అనేది ప్రస్తుతం ఇస్తున్న అమౌంట్ కి టోటల్ గా 6,000 రూపాయలు పెంచుతున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. అంటే టోటల్ గా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతం తీసుకున్న అమౌంట్ కి 6,000 రూపాయలు అనేది అందజేస్తున్నట్లు, అంటే 6,000 రూపాయలకు పెంచుతున్నట్లు దీనికి సంబంధించిన మేనిఫెస్టోలు అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే పూర్తి స్థాయిలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అంగవైకల్యం కలిగి ఉన్నారో, అంటే వైకల్యానికి గురై ఉన్నవారో అటువంటి వారందరికీ నెలకు 15,000 రూపాయల పెన్షన్ అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అంటే పూర్తి స్థాయిలో వైకల్యం కలిగిన వారు ఎవరైతే ఉన్నారో, అంటే వారికి సంబంధించి ఏదైనా సరే పారాలసిస్ పేషెంట్లు కావచ్చు, లేదా ఏదైనా సరే యాక్సిడెంట్ కి గురై మంచానికి పరిమితమైన వారు, అంటే పూర్తిగా వైకల్యం కలిగి ఉండి కదలలేని స్థితిలో ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ నెలకి 15,000 రూపాయల పెన్షన్ అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే కిడ్నీ, తలసేమియా వంటి వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో, అంటే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ప్రతి నెల 10,000 రూపాయలు అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది.
ఇది ఈ యొక్క సామాజిక భద్రత పెన్షన్లకు సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం ఎంత అమౌంట్ అనేది జూలై 1వ తేదీ నుంచి పెంచుతున్నారు. ఇది టోటల్ గా మేనిఫెస్టోలో అప్పుడైతే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అర్హతలు అనేది ఉంటాయి, ఏ వయసు వారికి ఎంత అమౌంట్ అనేది ఇస్తారనే దానికి సంబంధించి కూడా మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అర్హతలు అనేది ఉంటాయి, ఎంత అమౌంట్ అనేది ఇస్తారు, అలాగే దీనికి సంబంధించి విద్యుత్ బిల్లు ఎంత ఉండాలి, అలాగే దీనికి సంబంధించిన కొన్ని కీలక మార్పులు చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. ప్రస్తుతానికి ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క పెన్షన్ అనేది ప్రస్తుతం ప్రతి నెల తీసుకుంటున్నారో వారందరికీ సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం పెంచిన పెన్షన్ అమౌంట్ అనేది జూలై 1వ తేదీ నుంచి 4,000 రూపాయల పెన్షన్ అమౌంట్ అనేది లబ్ధిదారులకైతే రావడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఏదైతే 4,000 రూపాయల పెన్షన్ అనేది ఇంటి వద్దకి అందిస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ప్రతి నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు పెన్షన్ అనేది అందజేస్తూ ఉండగా ఎవరైనా సరే ఈ యొక్క 1వ తేదీ నుంచి 5వ తేదీ లోపల పెన్షన్ తీసుకోకపోయినట్లయితే ఆ యొక్క అమౌంట్ అనేది తిరిగి ప్రభుత్వ ఖజానాకైతే వెళ్ళడం జరిగేది. అయితే తర్వాత నెలలో ఈ యొక్క మొదటి నెలకు సంబంధించిన పెన్షన్ అనేది ఇచ్చేవారు కాదు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వరుసగా మీరు 2 నెలల పెన్షన్ అనేది తీసుకోకపోయినా కూడా మూడో నెలలో ఈ యొక్క పెన్షన్ అనేది మొదటి 2 నెలలకు సంబంధించి అలాగే మూడో నెలలకు సంబంధించి టోటల్ గా 3 నెలలకు సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది ఆ నెలలో తీసుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఏదైతే 300 యూనిట్ల కరెంటు బిల్లు కనుక వచ్చినట్లయితే అటువంటి వారందరికీ పెన్షన్ అమౌంట్ అనేది గతంలో తొలగించడం జరిగేది. అంటే గత ప్రభుత్వం హయాంలో తొలగించడం జరిగేది. అలాగే కారు ఉన్నా కూడా గతంలో ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది తొలగించడం జరిగేది. అయితే ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 200 యూనిట్లు దాటినా మీకు సంబంధించి ఏదైనా సరే కారు ఉందని, అంటే మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా సరే కారు ఉందనే కారణంతో ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, సామాజిక భద్రత పెన్షన్లు తొలగించబోమని కూడా తెలియజేయడం జరిగింది. అలాగే వికలాంగులకు 6,000 రూపాయలు పెంచుతామని, బీసీ మహిళలకు 50 సంవత్సరాలకి పెన్షన్ అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే బీసీ మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ 50 సంవత్సరాలకే ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అయితే అందజేయడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన అర్హతలు, అంటే వారికి సంబంధించి విద్యుత్ బిల్లు ఎక్కువ వచ్చిందని, అలాగే వారికి కారు ఉందని ఈ యొక్క పెన్షన్ తొలగించబోమని వీరికి సంబంధించిన అప్డేట్ అయితే ప్రస్తుతానికైతే ఇది ఉంది. ఇకపోతే పెన్షన్లకు సంబంధించిన గ్రీవెన్సీ సిస్టమ్ లో కూడా కొన్ని కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతం ఎవరైతే చనిపోయిన వారు ఉంటారో, అంటే ప్రతి నెల ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన డెత్ కేసెస్ వివరాలు అనేది ఆన్లైన్ లో ఎంటర్ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది చాలా మందికి సంబంధించి ముందుగానే విడుదల అనేది చేయడం, వారికి సంబంధించిన లబ్ధిదారులు చనిపోయి ఉంటున్నారని, అయితే ప్రస్తుతం ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కు వేసే ప్రాసెస్ లో వారికి సంబంధించిన మిస్టేక్లు జరిగే అవకాశం ఉంది కాబట్టి చనిపోయిన వారికి సంబంధించిన వివరాలు అనేది ఎప్పటికప్పుడు ఆన్లైన్ లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఒకవేళ మీకు ఒక నెల పెన్షన్ అనేది వచ్చి ఉండి మరొక నెల పెన్షన్ అనేది ఆగిపోయి ఉన్నా, లేదా పెన్షన్లకు సంబంధించి ఏదైనా సరే తప్పులు అనేది జరిగి ఉండి మీకు పెన్షన్ అమౌంట్ అనేది ఆగిపోయినట్లయితే ఎప్పటికప్పుడు మీరు గ్రీవెన్సీ అనేది ఇచ్చే విధంగా ఈ యొక్క గ్రీవెన్సీ సిస్టమ్ ను తీసుకురాబోతున్నట్లు లబ్ధిదారులు అందరికీ సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క గ్రీవెన్సీ అవకాశాన్ని వినియోగించుకునే ఛాన్స్ అయితే కల్పించడం జరుగుతుంది. అలాగే ఎప్పటికప్పుడు ఈ యొక్క పెండింగ్ గ్రీవెన్సెస్ కూడా వెరిఫై అనేది చేసి లబ్ధిదారులకు వచ్చే నెలలో ఈ యొక్క పెన్షన్ వచ్చే విధంగా చర్యలు చేపట్టే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మరొక కీలక అప్డేట్ ఏమిటంటే మనకు ప్రతి నెల అందజేసే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి గ్రీవెన్సీలో మనకు రెండు ఆప్షన్లు ఉండే అవకాశం ఉన్నట్లు సమాచారం ఉందంటే, ఇకపోతే ఈ యొక్క పెన్షన్ కి సంబంధించి న్యూ గ్రీవెన్సీ ఇచ్చేదానికి రెండు ఆప్షన్లు మనకైతే రావడం జరిగింది. ఇందులో మొదటిది రోల్ బ్యాక్ ఆప్షన్. ఈ యొక్క రోల్ బ్యాక్ ఆప్షన్ ఏంటంటే మీరు ఈ యొక్క ఆప్షన్ ద్వారా మీరు వరుసగా 3 నెలల పెన్షన్ కనుక తీసుకోకపోయినట్లయితే ఈ యొక్క పెన్షన్ దారుడికి సంబంధించిన కార్డు అనేది హోల్డ్ లో పెట్టడం జరిగేది. అయితే ఈ విధంగా 3 నెలలు లేదా 4 నెలలు పెన్షన్ తీసుకున్న వారికి ఎవరికైతే హోల్డ్ లో పెట్టారో ఆ యొక్క కార్డును రోల్ బ్యాక్ చేసుకునే అవకాశాన్ని అయితే గతంలో ఇవ్వడం జరిగేది. అయితే ఈ యొక్క రోల్ బ్యాక్ ఆప్షన్ అనేది ప్రతి నెల వర్క్ అనేది కాదు, ప్రతి 6 నెలలకి ఒక్కసారి మాత్రమే ఈ యొక్క రోల్ బ్యాక్ ఆప్షన్ ద్వారా బై యాన్యువల్ లో మీకైతే శాంక్షన్ అనేది అయితే చేయడం జరుగుతుంది. అంటే వీరి యొక్క కార్డు అనేది పూర్తిగా తొలగించకుండా హోల్డ్ లో పెట్టడం జరుగుతుంది. తిరిగి ఎప్పుడైతే వీరు యొక్క పెన్షన్ అనేది తీసుకోవాలి అనుకుంటున్నారో ఆ తర్వాత ఈ యొక్క పేరు అనేది అంటే పెన్షన్ కార్డు అనేది రోల్ బ్యాక్ అనేది సంబంధిత అధికారుల లాగిన్ లో పెన్షన్ కి సంబంధించి ఎనేబుల్ కనుక చేసినట్లయితే వారికి పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే రెండవ గ్రీవెన్సీ ఏంటంటే పెన్షన్ ట్రాన్స్ఫర్. ఎవరైనా సరే వారి యొక్క పెన్షన్ అమౌంట్ అనేది ఒక ప్రాంతం నుంచి వేరొక ప్రాంతానికి, అంటే ఒక సచివాలయం నుంచి వేరొక సచివాలయానికి కానీ లేదా ఒక డిస్టిక్ నుంచి వేరొక డిస్టిక్ కి ఈ యొక్క పెన్షన్ ట్రాన్స్ఫర్ అనేది పెట్టుకోవాలి అనుకున్నట్లయితే పెంచుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నట్లు ప్రస్తుతం కూడా ఈ యొక్క ఆప్షన్ అయితే అందుబాటులో ఉంది. ఒకవేళ మీరు పెన్షన్ కార్డు అనేది ట్రాన్స్ఫర్ అనేది పెట్టుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క ట్రాన్స్ఫర్ కి సంబంధించిన ఆప్షన్ అనేది ప్రతి నెల 16వ తేదీ లోపల మీరు పూర్తి అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా సంబంధిత అధికారుల లాగిన్ లో మీకు సంబంధించిన పెన్షన్ వివరాలు అనేది తెలియజేసి మీరు ఏదైతే సచివాలయంలో ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది పొందాలనుకుంటున్నారో ఆ యొక్క సచివాలయానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కనుక తెలియజేసినట్లయితే ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది అక్కడికి ట్రాన్స్ఫర్ అనేది అవడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మనకు జూలై 1వ తేదీ నుంచి లబ్ధిదారులకు అందజేయబోయే పెన్షన్లకు సంబంధించి ఎంత పెంచడం జరుగుతుంది, దీనికి సంబంధించిన అర్హతలు ఏమిటి అనే దానికి సంబంధించి తప్పనిసరిగా పెన్షన్ అమౌంట్ అనేది జూలై 1వ తేదీన మాత్రం లబ్ధిదారులకు 7,000 రూపాయలు అందజేస్తామని చంద్రబాబు నాయుడు గారు గతంలోనే తెలియజేశారు. కాబట్టి లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఎవరైతే ప్రస్తుతం అమౌంట్ అనేది తీసుకుంటున్నారో అటువంటి వారందరికీ జూలై 1వ తేదీన ఇంటి వద్దకే ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది ప్రస్తుతం వాలంటీర్లు ఎంతమంది అయితే ఉన్నారో ఆ యొక్క వాలంటీర్ల ద్వారా తప్పనిసరిగా వారికి సంబంధించిన సంబంధిత సచివాలయం సిబ్బంది ద్వారా ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది లబ్ధిదారులకు అందజేసే విధంగా ప్రస్తుతం చర్యలు తీసుకోబోతున్నట్లు, త్వరలోనే దీనికి సంబంధించి మరొక అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే లబ్ధిదారులకు సంబంధించి ఈ యొక్క పెన్షన్ మీద ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది.